ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. చెరువు కట్ట చూపిస్తాను, చూడండి ఎలా ఉందో, చూసి కామెంట్ చేయండి. చూపి చూడండి ఫ్రెండ్స్, ఇవి మామిడి చెట్లు, పెద్ద పెద్ద మామిడి చెట్లు. మేము చిన్న పిల్లలు అప్పటి నుంచి ఉన్నాయండి ఇవి. మేము పుట్టక ముందు నుంచే ఉన్నాయి ఈ మామిడి చెట్లు. చెరువు కట్టకి నిండా ఉంటుండే మామిడి చెట్లు, కొన్ని చచ్చిపోయినాయి. చెరువు చెట్లు నిండా పూలు వచ్చున్నాయి. ఎవరైనా కావాలంటే ఇక్కడికి వచ్చి మామిడికాయలు కోసుకెళ్ళండి, ఎందుకంటే ఈ చెట్లు మావి కాదు కాబట్టి చెప్తున్నా. ఎవరైనా మామిడికాయలు కోసుకోవచ్చు, ఎందుకంటే గవర్నమెంట్ కాబట్టి. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మేకలు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ బర్రెలు కాసుకునే వాళ్ళు కానీ అందరు ఇక్కడ. గిరిజ ఇదంటే మాగాడండి మొత్తము. చూడండి ఎలా ఉందో. ఈ మధ్య కొత్తగా చెరువు కట్ట మీద కట్టబోసారు, బాగా చేశారు. చూద్దామని వచ్చాను ఈరోజు నేను. అండి ఇవంతా పొలాలండి, వరి నాటున్నారు. ఎలా ఉందో చూపించు. ఇవన్నీ మామిడి చెట్టుకి కొనాక మామిడి చెట్లు ఉంటాయి, మధ్య మధ్యలో కొన్ని చచ్చిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, చెరువు కట్టుకొనాక మామిడి చెట్లు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇక్కడ చైర్స్ కూడా ఉన్నాయండి వచ్చి కూర్చోవడానికి ఎవరైనా కానీ. మామిడి చెట్లు చూడండి, కట్ట మాత్రం చాలా బాగుంటుంది చూడడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. చెరువు కట్ట మీద శివుడు విగ్రహం పెట్టారండి, చూడండి. ఓం నమ శివాయ. చెరువు పక్కకి చెరువు, ఇక్కడ విగ్రహం. ఇదంతా మాగాడి. మాగాడికి కూడా చూడండి, కాలువకి కాలువలు చూడండి ఎలా కట్టారు, బాగున్నాయి. ఈ మధ్య కొత్తగా చేశారంట, పొలాలలోకి నీళ్ళు వెళ్ళడానికి చేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చెప్పండి. చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా పెద్ద మామిడి చెట్టు. చెరువు కట్ట దగ్గర, చెరువు కట్ట మీద పక్కకి నీళ్లు, పక్కన పొలాలు, మామిడి చెట్టు మొత్తం పూత మీద ఉంది. చాలా బాగుంది చూడనీకైతే.
హనీ హాయ్ చెప్పాయి. హనీ
హాయ్ హాయ్.
గ్రాండి. చెరువు కట్ట మీద రోడ్డు మాత్రం భలే పోశారు. చూడండి చెరువు అంతా ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ కొన్ని మామిడి చెట్లు ఉన్నాయండి చూడండి. మా పాప అయితే మామిడికాయలు ఉంటే ఉప్పు కూడా తీసుకొచ్చింది తినాలని. చూడండి ఫ్రెండ్స్, చెరువు కట్ట మీద నుంచి కనిపిస్తున్నాయి కదా అక్కడ తెల్ల తెల్లగా, అవే మా ఇల్లులు. చూడండి ఇవే పొలాలు మొత్తం, వరి మాత్రం. కట్ట ఏమన్నా చిన్న కట్ట ఉందా? ఓ అమ్మ చూసి చాలా పెద్ద చెరువు కట్ట, నడవలేము. మేము చిన్నపిల్లలు అప్పటి నుంచి ఉందండి, కానీ ఇట్లా చేయలేదు, ఈ మధ్య బాగా చేశారు. కట్ట నిండా చెట్లు ఉండేవి. చెట్లు కొన్ని ఏర్పురుగు పడి చచ్చిపోయినాయి. ఇందాక వీడియోలో శివుని విగ్రహం చూపించాం కదా చెరువు కట్ట మీద, అది చెరువు కట్ట మధ్యలో ఉందండి. చెరువు కట్ట చివరిన నంది చూడండి, చాలా బాగుంటుంది. మేము చిన్నప్పటి నుంచి ఉండేదండి, చిన్నప్పటి నుంచి ఉంది చెరువు కట్ట చివరు. ఇది ఈ దోవకే ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.